బుల్డోజర్ల జస్టిస్ పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఉత్తరప్రదేశ్లో నిందితుల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చడం సరికాదని ధర్మాసనం తేల్చింది. అలాగే నిందితుల ఇళ్లను కూల్చడం చట్టవిరుద్ధంగా చెప్పుకొచ్చింది. నిష్పాక్షిక విచారణ పూర్తి కాకుండా నిందితుడిని దోషిగా పరిగణించలేమని స్పష్టం చేసింది. దోషిగా నిర్ధారించినా చట్ట ప్రకారమే శిక్ష ఉంటుందని, ఇళ్లను కూల్చడం వారు నివసించే హక్కును కాలరాయడంగా ధర్మాసనం పేర్కొంది. బుల్డోజర్ల జస్టిస్ పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఉత్తరప్రదేశ్లో నిందితుల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చడం సరికాదని ధర్మాసనం తేల్చింది. అలాగే నిందితుల ఇళ్లను కూల్చడం చట్టవిరుద్ధంగా చెప్పుకొచ్చింది. నిష్పాక్షిక విచారణ పూర్తి కాకుండా నిందితుడిని దోషిగా పరిగణించలేమని స్పష్టం చేసింది. దోషిగా నిర్ధారించినా చట్ట ప్రకారమే శిక్ష ఉంటుందని, ఇళ్లను కూల్చడం వారు నివసించే హక్కును కాలరాయడంగా ధర్మాసనం పేర్కొంది.